మొదటి గంట నైవేద్యం. మేలుకొలుపులు, అభిషేకాలు, కొలువుకూటం అన్నీ అయిన తరువాత స్వామివారికి అది నైవేద్య సమయం. నైవేద్య సమర్పణకు ముందుగా శయన మండపాన్ని శుభ్రం చేసి బంగారు వాకిలి తలుపులు మూసేస్తారు. తిరుమామణి మండపంలోని గంటలు మోగిస్తారు. అర్చకులు మాత్రం లోపల ఉండి స్వామివారికి పులిహోర, పొంగలి, దద్దోజనం, చక్కెర పొంగలి, అన్నప్రసాదాలు, లడ్డు, వడలు, అప్పాలు, దోశలు, పోళీలు మొదలైన పిండి వంటలు కులశేఖర పడి యువతల నుంచి సమర్పిస్తారు. అష్టోత్తర శతనామార్చన. అష్టోత్తర శతనామార్చనతోటి మధ్యాహ్న పూజలు ప్రారంభమవుతాయి. వరాహ పురాణంలో ఉన్న శ్రీవారి నూట ఎనిమిది నామాలను పఠిస్తారు. అష్టోత్తర శతనామావళి పూర్తి కాగానే శ్రీదేవి భూదేవి మూర్తులకు లక్ష్మీ నామార్చన జరుపుతారు. రెండో గంట నైవేద్యం. అష్టోత్తర శతనామార్చన అనంతరం ఆలయంలో రెండో గంట మోగుతుంది. పోటు నుంచి తెచ్చిన అన్నప్రసాదాలు, పిండి వంటలు స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. నివేదన తరువాత తాంబూలం, కర్పూర హారతి ఇస్తారు. రాత్రి కైంకర్యాలు. ఉదయం జరిగే తోమాల సేవ వంటిదే రాత్రి పూట కూడా జరుగుతుంది. అనంతరం హారతి, స్వామివారికి అష్టోత్తర శతనామార్చన, శ్రీదేవి భూదేవి మూర్తులకు లక్ష్మీనామార్చన, నైవేద్య సమర్పణ అన్నీ జరుగుతాయి. ఈ సమయంలో మూడో గంట మోగుతుంది. దీని తర్వాత మళ్ళీ సర్వదర్శనం. ఏకాంత సేవ. రాత్రి ఒకటిన్నర సమయంలో జరిగే పవళింపు సేవనే ఏకాంత సేవ అంటారు. ముఖ మంటపంలో రెండు వెండి గొలుసులతో కట్టిన ఊయలలో భోగ శ్రీనివాసమూర్తిని శయనింపచేస్తారు. పాలు, పళ్ళు, బాదం పప్పులు నైవేద్యంగా పెడతారు. రాత్రిపూట స్వామివారిని పూజించేందుకు వచ్చే బ్రహ్మదేవుని కోసం తగినంత నీటిని వెండి గిన్నెలలో ఉంచుతారు. ఏడుకొండల వాడిని నిద్రపుచ్చేందుకు అన్నమయ్య కీర్తనలు ఆలపిస్తారు. దీన్ని తాళ్లపాక వారి లాలి అంటారు. ఏకాంత సేవ ఏడాదిలో పదకొండు నెలల పాటు భోగ శ్రీనివాసుడికి జరుగుతుంది. ధనుర్మాసంలో మాత్రం శ్రీకృష్ణుడికి జరుగుతుంది. దీంతోటి ఆ రోజుకి నిత్య పూజలు అయిపోయినట్లే. గుడి మూసే ప్రక్రియ. రాత్రి రెండు గంటలకు గుడి మూసే ప్రక్రియ మొదలవుతుంది. ముందుగా మూడో ద్వారాన్ని, ఆ తర్వాత బంగారు వాకిలిని మూసేస్తారు.
లోపలి గడియలు బిగిస్తారు. అధికారులు బయటి వైపు తాళాలు వేసి వాటిపై సీళ్లు వేస్తారు. ప్రత్యేక సేవలు. రోజువారీ అర్చనలు, ధూపదీప నైవేద్యాలు కాకుండా సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో తిరుమల వాసుడికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. అవి సోమవారం విశేష పూజ, మంగళవారం అష్టదళ పాద పద్మారాధన, గురువారం సడలింపు, పూలంగి సేవ, తిరుప్పావడ, శుక్రవారం అభిషేకం జరుగుతాయి. స్వామికి రోజు కళ్యాణోత్సవం జరుగుతుంది. డోలోత్సవం, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవాలు ఇవన్నీ ఉత్సవమూర్తులకు జరిగేవి. సడలింపు గురువారం ప్రాతకాల పూజలు చేశాక తలుపులు వేసి స్వామివారి ఆభరణాలను తీసేస్తారు. కర్పూర నామాన్ని తగ్గిస్తారు. దీంతోటి శ్రీనివాసుడి కమలాల కన్నులు భక్తులకు కనిపిస్తాయి. అనంతరం శ్రీవారికి ఇరవై నాలుగు మూరల పట్టు అంచు దోవతి, పన్నెండు మూరల ఉత్తరీయాన్ని కడుతారు. సువర్ణ పాదాలు, హస్తాలు, శంకు చక్రాలు, కర్ణాభరణాలు, స్వర్ణ సాలగ్రామ హారాలు సమర్పించి తలుపులు తెరుస్తారు. దీన్నే సడలింపు అంటారు. పూలంగి సేవ. ఆపాద మస్తకం స్వామివారిని పుష్పమాలాలంకృతుల్ని చేయడమే పూలంగి సేవ. తనువెల్లా పూలమాలలతోటి అలంకరించిన శ్రీవారి దివ్య మనోహర విగ్రహం భక్తులకు కనువిందు చేస్తుంది. తిరుప్పావడ భారీ సంబారాలతోటి స్వామివారికి జరిపే అన్నకూటోత్సవాన్నే తిరుప్పావడ అంటారు. ప్రతి గురువారం నైవేద్య సమయంలో తిరుప్పావడ జరుగుతుంది. అప్పుడు సుమారు నాలుగు వందల యాభై కిలోల అన్నప్రసాదాన్ని లడ్డు, వడ, దోశ, పాయసం, జిలేబీ తదితర పిండి వంటలను శ్రీవారికి నైవేద్యం చేస్తారు. అభిషేకం. శ్రీవారి ఆలయంలో శ్రీనివాసునికి జరిగే సేవలన్నింటిలోకి విశిష్టమైనది ప్రతి శుక్రవారం ఉదయం జరిగే అభిషేకం. ఈ సేవ ప్రాశస్త్యం ఏమిటంటే అభిషేక సమయంలో నిత్య కళ్యాణ శోభితుడైన స్వామివారి నిజరూప దర్శన భాగ్యం భక్తులకు లభిస్తుంది. గురువారం రాత్రి పూలంగి సేవ తరువాత దర్శనంలోనూ, శుక్రవారం ఉదయం అభిషేక సమయంలోనూ, అభిషేక అనంతర దర్శనకాలంలో తప్ప మిగతా అన్ని రోజులు స్వామి వెడల్పాటి తెల్లని కర్పూర నామంతో దర్శనమిస్తాడు. ఈ మూడు సందర్భాల్లో మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం సాధ్యపడుతుంది. దీన్నే నేత్ర దర్శనం, నిజపాద దర్శనం అంటారు.